ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిపై మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిపై, మంత్రి నారా లోకేష్ గారిపై సోషల్ మీడియాలో దుర్భాషలాడుతున్న శ్రీరెడ్డిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అనకాపల్లి టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి. ఈ సందర్భంగా పట్టణ టౌన్ సీఐ టీవీ విజయ్ కుమార్ గారికి కంప్లైంట్ లెటర్ను అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు కొణతాల రత్నకుమారి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిపై మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్పై, మంత్రి నారా లోకేష్, అనితా గార్ల యొక్క గౌరవ మర్యాదలను భంగం కలిగించే విధంగా సోషల్ మీడియాలో వీడియోల రూపంలో పోస్ట్ చేసిన శ్రీరెడ్డి అను మహిళపై తగు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని తెలిపారు. వీరిని కించపరుస్తూ బూతులు మాట్లాడి వారిపై అసభ్యకరమైన పదజాలంతో దూషించి వారి యొక్క గౌరవ మర్యాదలను భంగం కలిగిస్తుందని, ఇలాంటి ఆమె ఆడజాతుల్లో ఉండటం చాలా బాధాకరమని తెలిపారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఆమెని కంట్రోల్ చేయలేకపోయారని, ఆమె మాట్లాడుతున్న మాటలు సభ్య సమాజం సిగ్గుపడేలా ఉందని, ఆడవాళ్లుగా తన గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యంగా ఉందని, అందుకని ఆమెపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చామని తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను కొణతాల రత్నకుమారి, రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలిని. ఈ రోజున ఎలాంటి పరిస్థితిలో ఇక్కడ మాట్లాడాలి, ఒక వ్యక్తి కోసం, అనవసరమైన ఒక పనికిమాలిన వ్యక్తి కోసం ఈ రోజున ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చే పరిస్థితి ఏర్పడుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. శ్రీరెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి నారా మన పవన్ కళ్యాణ్ బాబు గారిని, అలాగే నారా లోకేష్ గారిని, అలాగే హోమ్ మినిస్టర్ అనితా గారిని విపరీతమైన చాలా భయంకరమైన దుర్భాషలాడుతూ ఉన్నారు. ఆవిడని వాళ్ళ అది వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరు కంట్రోల్ చేయలేకపోతున్నారు. అధికారంలో వైసీపీ ఉన్నప్పుడు అప్పుడే కంట్రోల్ చేయలేకపోయారు ఆవిడని. ఇప్పటికీ కూడా తను పోనీలే అని మహిళగా మేము చాలా మంది ఊరుకున్నాం ఇప్పటికొచ్చి. అయినా సరే తను ఆగట్లేదు, కంట్రోల్ తప్పిపోతుంది. ఆవిడ ఏంటి మాట్లాడుతుందో అర్థం అవుతుందో లేదో విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉంటుంది. తను ఇక మీదైనా సరే మేమందరం కూడా రాష్ట్రంలో ఉన్న తెలుగు మహిళలమే కాకుండా మహిళలంతా కూడా తల దించుకునే పరిస్థితి తీసుకొచ్చింది. ఒక మహిళగా తన మహిళను గుర్తించాలి అంటేనే మాకు సిగ్గేస్తుంది. అలాంటి ఆవిడని ఈ రోజు మేము పేరు కూడా తనది మేము మా నోటి ద్వారా తీసుకురావాలంటే సిగ్గుతోటి వాళ్ళ నాయకులు ఎలాగా తను కంట్రోల్ చేయలేకపోతున్నారు, అదుపు చేయలేకపోతున్నారు. వాళ్ళ చేత అది సరదాగా ఉంది కానీ సభ్య సమాజం సిగ్గుపడేలాగా ఉందని మేము అందరం కూడా అంటున్నాము. పిల్లల చేతుల్లో కూడా మొబైల్ ఉంటుంది. ఎవరైనా మొబైల్ ఎలా ఆన్ చేసేటప్పటికి ప్రత్యక్షం అయిపోతుంది ఆవిడ మాటలు. ఆ ఆ మాటల వల్ల నెక్స్ట్ జనరేషన్ ఎలా ఎంత విపరీతంగా దారుణమైన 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 మాటలు నేర్చుకుంటారా అని భయం వేసేస్తుంది. ఇక మీదైనా సరే ఈ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మహిళలందరం కూడా ఈ రోజు వచ్చి అనకాపల్లి పోలీస్ స్టేషన్ లో తన మీద కంప్లైంట్ ఇచ్చాము. కాబట్టి పోలీస్ వారు ఆవిడ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారని సమనీయంగా తెలియజేసుకుంటున్నాము. మహిళగా మేము అందరం కూడా ఆవిడకి కఠినాతి కఠినమైన శిక్ష విధిస్తే మేమందరం కూడా సంతోషపడతామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారాలు.